హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఈరోజు నా రొటీన్ బ్లాగ్ అండి. చాలామంది అడుగుతున్నారు మీరు మీ రొటీన్ బ్లాగ్ చే చేసి పెట్టచ్చు కదా అని, అందుకే ఈరోజు రొటీన్ బ్లాగ్ చేశానండి. ఈరోజు మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అండ్ వడ అండి. పొట్టు మినప్పప్పుతోనూ వడ ఇడ్లీ చేశాను, అందుకే కొంచెం ఇడ్లీలు నల్ల నల్లగా పొట్టు పొట్టుగా కనిపిస్తున్నాయి. ఆ మచ్చలన్నీ మినపప్పు పొట్టుతో చేశానండి, అందుకే అలా ఉన్నాయి చూడడానికి. ఫస్ట్ ఇడ్లీలే ఆయిల్ పెట్టేశానండి. తర్వాత మినపప్పు మినపప్పు బాగా మిక్సీకి వేస్తాం కదండి. మిక్సీకి వేసేటప్పుడు ఒక టూ ఐస్ క్యూబ్స్ వేసి మిక్సీకి వేయండి. పిండి స్మూత్గా వస్తుంది, వడలు కూడా చాలా మంచిగా పొంగుతాయండి. ఇంకా ఒకవేళ మినప్పిండి కొంచెం లూజ్గా అయిందంటే దాంట్లో వడ ఇది అటుకులు కానీ కొద్దిగా అన్నం కానీ మిక్సీకి వేసి వేయండి, అప్పుడు మంచిగా వస్తాయి వడలు. ఇంకా ఎలాగో వడలు చేశాను కదా, అదే పనిలో పని ఎలాగో ఆఫ్టర్నూన్ సాంబార్ కదండి, అందుకని వడియాలు కూడా వేయించి పెట్టేస్తున్నాను. అంతలోపు ఇక్కడ పాలు కూడా కాగిపోతున్నాయి. మార్నింగ్ ఇంకా బాబు ఇడ్లీ, వడ, చట్నీ, సాంబార్ నాలుగు మొత్తం పెట్టుకొని చిన్న చిన్నగా వడలు మాత్రమే తిన్నాడండి వాడు. ఇడ్లీ వద్దు మమ్మీ నాకు అని చెప్పేసి వడలు మాత్రమే తిన్నారు. పాప స్కూల్కి వెళ్ళిపోయిందండి. ఇంకా బాబు స్కూల్ టైం అయింది కదా, బాబు కూడా స్కూల్కి వెళ్ళిపోతున్నాడు. స్కూల్కి వెళ్ళేటప్పుడు mummy bye mummy bye mummy అని చెప్పి చెప్పి వెళ్తాడు. వాడు వెళ్ళేంతవరకు చెప్తాడండి. ఇదిగో ఇంకా స్కూల్కి వెళ్ళిపోతున్నాడు బాబు. అలాగే వాళ్ళ డాడీ కూడా వెళ్తున్నారు. టైం ఉంటే వాళ్ళ డాడీ డ్రాప్ చేస్తాడు, ఒకవేళ లేట్ అయిపోతే నేను డ్రాప్ చేస్తాను బాబుని, వాళ్ళ డాడీ త్వరగా వెళ్ళిపోతారు. ఇక పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంటి నిండా పని అండి. చూడండి ఎక్కడ వస్తువులు అక్కడ, ఇల్లంతా చెత్త చెత్తగా ఉంటుంది, వంట రూమ్ అంతా చెత్త చెత్తగా ఉంటుంది. ఇంకా మొత్తం అన్నీ ఎక్కడక్కడ పెట్టేసి అంట్లన్నీ తోమేసి మొత్తం ఇల్లంతా క్లీన్ చేస్తున్నానండి. బెడ్షీట్స్ అన్నీ ఇదిలిచ్చేసి మొత్తం ఇల్లంతా ఊడ్చేస్తున్నాను. సామాన్లు మొత్తం ఇక్కడ అంటారు. అదన్నీ ఇల్లంతా క్లీన్ అయిపోయిన తర్వాత ఫ్లోర్ క్లీనింగ్ అనేది వంట సోడా, షాంపూ, వెనిగరు, కొంచెం రాళ్ళుప్పు, కర్పూరము ఇవి అండి. కొంచెం డెటాల్ కూడా యాడ్ చేయండి. ఇవి వేసి మనం ఫ్లోర్ క్లీన్ చేస్తే చిన్న చిన్న బొద్దింకలు కానీ ఏమీ రావండి, ఎలాంటి బ్యాక్టీరియాస్ కూడా ఉండవు. ఫ్లోర్ కూడా మంచి షైనీగా ఉంటుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది, ఎందుకంటే కంఫర్ట్ యూస్ చేస్తాం కదా. ఇంక ఇవన్నీ వేసి నేను ఫ్లోర్ అంతా క్లీన్ చేశానండి. మీరు ఫ్లోర్ క్లీన్ చేయాలనుకున్నప్పుడు ఫ్లోర్ క్లీనర్ అయినా వాడచ్చు, లేదంటే ఇలా వంట సోడా, వెనిగర్ ఇదంతా ఇంకా బండలన్నీ తుడిచేసి నా స్నానాలు అయిపోయి ఇంకా ఇంటి బయట తులసమ్మ దగ్గర ముగ్గులు వేస్తున్నానండి. ముగ్గు వేసుకునేసరికి టైం అయిపోతుంది. ఎంత ఊడ్చి తుడిచినా కూడా టైం ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంటుందండి. ఇక్కడ ఊడ్చి అక్కడ ఊడ్చి తుడిచేసి ముగ్గులన్నీ పెట్టేసిన తర్వాత ఇంకా స్నానం అయిపోయింది. దేవుని మొన్న ఊరికి వెళ్ళాను అని చెప్పాను కదండి, కర్నూలుకు వెళ్ళి వచ్చేసరికి పుదీనా చెట్టు మొత్తం పోయింది ఆల్మోస్ట్, ఇంకా అది కొన్ని ప్రాణంతో ఉంది. ఇంకా పూజ కూడా అయిపోయిందండి. పూజ అయిపోయి వంట కూడా మార్నింగే చేసేసాను, సాంబారు అది ఆఫ్టర్నూన్ కూడా అదే అండి. ఇంకా అంతలోపు twelve thirty quarter to one అయిపోయింది. ఇదిగో బాబు పిల్లలు వచ్చేసారు.
పిల్లలు వచ్చేసరికి మమ్మీ ఏం చేసావు స్పెషల్ ఏంటి అని అడుగుతారు. మార్నింగ్ సాంబార్ అంటే అబ్బా అవునా అంటే పిల్లలు వచ్చి తిని వెళ్ళిపోయారండి. ఇంకా అది ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత మిషన్లో బట్టలు వేస్తున్నాను నేను. ఇది ఐఎఫ్బి అండి, నాకెందుకు అంత కంఫర్ట్గా అనిపించలేదు ఈ వాషింగ్ మిషన్. ఎందుకంటే మిగతావి అన్నీ త్రీ అవర్స్ టూ అవర్స్ అండి ఇది. అందుకే కొంతసేపు బట్టలు నానబెట్టి దీంట్లో వేస్తాను. పిల్లల వైట్ యూనిఫామ్స్ మాత్రం చేతితోనే ఉతుకుతానండి. అవి కూడా ఇదిగో ఇక్కడే నానబెడుతున్నాను. పిల్లల వైట్ యూనిఫామ్స్ ఇందులో నానబెట్టి మిగతావన్నీ వైట్ యూనిఫామ్స్ అండ్ వాళ్ళ యూనిఫామ్ సాక్సులు చేతితోనే ఉతుకుతాను. మిగతా బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసేస్తానండి. మిషన్లో ఎక్స్ప్రెస్ వాష్ వేసి మిషన్ లిక్విడ్ వేసి ఇంకా పెట్టేశానండి. పిల్లలు ఇవి అయిపోయేసరికి ఇంకా నా మళ్ళీ నెల వచ్చింది కదండి, నెల సరుకులు రాసుకోవాలని ముందు ఏమేమి ఉన్నాయా లేవా అని చెక్ చేసుకుంటున్నాను. అన్నీ చెక్ చేసుకొని ఉన్నవన్నీ మళ్ళీ డబ్బాలో పోసి పెట్టుకొని డబ్బాలన్నీ కడిగి పోసి పెట్టేసి ఏవైతే సరుకులు లేవో అవన్నీ లిస్ట్ రాసి పెట్టుకుంటానండి నేను. ఇలా చూస్తే ధనియాలు, నువ్వులు, అలసందలు, మినప్పప్పు ఇవన్నీ ఉన్నాయి. ఇంకా తర్వాత ఆ పని అయిపోయిన తర్వాత వీడియో ఎడిటింగ్ అండి. లాస్ట్ డే వీడియో ఉంటుంది కదా, అదంతా ఎడిటింగ్ చేయడం. ఈ వీడియో ఎడిటింగే నాకు one and half hour two hours పడుతుందండి మ్యాక్సిమం. ఆ వీడియో ఎడిటింగ్ అవన్నీ కట్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చి థంబ్నెయిల్ ఇచ్చి వీడియో అప్లోడ్ చేసే వరకు మ్యాక్సిమం టైం ఉంటే అప్లోడ్ చేస్తానండి. టైం లేకపోతే వీడియో అంతా రెడీ చేసి పెట్టుకుని తర్వాత టైం కుదిరినప్పుడు వీడియో అప్లోడ్ చేస్తాను. ఇది అయ్యేసరికి బట్టలు కూడా అయిపోయినాయండి. బట్టలు అయిపోతే ఇంకా వాటిని తీసుకెళ్ళి పైన ఆరేద్దామని అన్నీ తీసుకుని వెళ్తున్నా. నాకు మాత్రం బట్టలు ఉతకడము ఆరేయడము ఒక ఏమో కానీ బట్టలు మడతేయడం అంటే నాకు అస్సలు ఇష్టమే ఉండదండి. ఇంట్లో అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడేమో నాన్న మడతేసి ఇస్తారు. ఇక్కడ అత్తమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడేమో మా మామయ్య బట్టలన్నీ మర్ అంటే అందరి బట్టలు మడతేసి పెడతారు. మేము తీసుకెళ్ళి గూళ్ళల్లో సెల్ఫ్లో సర్దుకోవాలండి. అన్ని బట్టలు మడతేస్తాను కానీ బట్టలు ఆరేయడం ఇవంతా ఓకే కానీ బట్టలు మడతేసి పెట్టుకోవాలంటే నాకు అస్సలు నచ్చని పని. బట్టలు మడతేసి వాటి సెల్ఫ్లో పెట్టడం అస్సలు నచ్చదండి నాకు. ఇంకా ఏం చేస్తాను, తప్పదు కాబట్టి నేనే మడతేసుకుంటున్నాను అన్నీ. అక్కడేమో మా మామయ్య గారు, అక్కడేమో అమ్మ వాళ్ళ ఇంట్లో ఏమో నాన్న మడతేసిస్తే అన్నీ ఎక్కడో అవి అక్కడ పెట్టుకునేదాన్ని. ఇక్కడ అన్నీ తీసుకొచ్చి అన్నీ బట్టలన్నీ ఆరేసి ఆ లాస్ట్ డే ఉంటాయి కదండి, కుదిరితే ఈవినింగే తీసుకొచ్చి మడతేసి పెడతాను. కుదరకపోతే అవన్నీ పైన అలానే ఉంటాయి, తీసుకొని అక్కడే మడతేసుకొని తీసుకొని కిందకి వచ్చేసి అన్ని గుళ్ళల్లో సర్దేసి పెట్టుకుంటాను నేను. అన్నీ ఆరేయడం అంతా ఒక ఎత్తు, బట్టలు మడతేయడము వాటిని తీసుకొచ్చి పెట్టుకోవడం ఒక ఎత్తు. తీసుకొచ్చి పెట్టినా కూడా మా పాప మా బాబు అబ్బా పెట్టచ్చు కదా మమ్మీ అని అంటారండి. అంత ఇదిగా ఉంటారు. ఒక్కోసారి ఆ పర్లేదులే మమ్మీ పెట్టేస్తాం మేము అనేసి అంటారు పిల్లలు. ఇదిగోండి బట్టలన్నీ ఆరేయడం అయిపోయింది. ఇంకా బట్టలన్నీ తీసుకొచ్చి ఒక్కొక్కటి ఒక్కొక్కటి నీట్గా మడతేసుకొని మడతేసినవన్నీ మళ్ళీ నీట్గా పెట్టేసి కిందికి తీసుకెళ్తానండి వీటన్నిటిని. టైం ఉంటే పైన మడతేస్తాను, లేకపోతే కిందికి తీసుకొచ్చి కింద మడతేస్తాను. ఇక బట్టలన్నీ మడతేయడం అయిపోయిందండి. తర్వాత పైన చెట్లు ఉన్నాయని చెప్పాను కదండి, వాటికి కూడా చెట్లు చెట్లు అన్నిటికీ వాటర్ పోసి బట్టలు తీసుకుని కిందికి వెళ్ళిపోయాను. ఇగో నిమ్మకాయలు ఎలా ఉన్నాయో అని మీకు చూపిస్తున్నాను. కొన్ని ఉన్నాయండి, మేము ఊరికి వెళ్ళినప్పుడు ఎవరో తెంపారు. ఇంకా కొన్ని ఉన్నాయి, ఇంకా లావు లావుగా ఉన్నాయి, ఎవరో తెంపారు మరి. ఇదిగోండి ఇలా ఉన్నాయి మా నిమ్మ చెట్లు. బట్టలు పెట్టి అవి ఇవి అయిపోయేసరికి ఈవినింగ్ అయిపోయిందండి. బాబు వచ్చేసారు. బాబు వచ్చిన తర్వాత మేము ఇంకా అప్పుడు తిన్నాను ఫోర్కు, మా హస్బెండ్ కూడా అప్పుడు వచ్చారండి. పిల్లలు తినేసి అయిపోయిన తర్వాత ఈవినింగ్ స్నాక్స్ కదండి, స్నాక్స్ ఇంకా ఏం వద్దులే ఈరోజు అని లెమన్ జ్యూస్ చేస్తున్నాను. అఫ్కోర్స్ ఇది షార్ట్లో కూడా పెట్టాను నేను, జ్యూస్ చేస్తున్నానండి. ఇంకా మొత్తం ఇంకా అవి తీసిన తర్వాత కొద్దిగా స్వీట్గా అనిపిస్తే షుగర్ ఏమి వేయనండి, స్వీట్ లేకపోతే షుగర్ యాడ్ చేస్తాను. పిల్లలకి ఇచ్చేసా, అది తాగేశారు, అయిపోయింది. ఇంకా ఫోర్ అయింది కదండి, ఫోర్ కన్నా కాస్త టైం ఎక్కువైపోయింది. మళ్ళీ ఈవినింగ్ ఊడ్చటము, మార్నింగ్ ఈవినింగ్ ఊడ్చడం, ఎంత ఊడ్చినా పిల్లలు వచ్చేసరికి చూసారా ఎంత కసువు ఉందో అలా ఉంటుందండి. అదంతా ఊడ్చేసి అయిపోయిన తర్వాత పిల్లలకి స్నానాలు, పాపకు జుట్లు, బాబుకు స్నానం అయిపోయిన తర్వాత కూర్చొని చదువుకుంటున్నాడు. పిల్లలు ఇద్దరు చదువుకుంటున్నారు. మళ్ళీ ఈ టైంలో స్నాక్స్ ఇంకేం లేవమ్మ ఈరోజు అంటే పాలు జ్యూస్తోనే అయిపోయిందండి. ఇంకా ఇద్దరు పిల్లలు మ్యాక్సిమం బాబుతో నేనే చదివిస్తాను. చదివించడం అయిపోయిన తర్వాత ఈ వీడియో అండి. నేను బాబుని చదివిపించకపోతే ఆ రోజంతా ఒక గిల్టీ ఫీలింగ్, ఏంటో బాబుని చదివిపించలేదు అనే ఒక గిల్టీ ఫీలింగ్. చదివిపించిన తర్వాత అయిపోయింది ఈరోజు ఫుల్ఫిల్ లైఫ్ అని అన్నట్టుగా ఉంటుంది నాకు. ఈవినింగ్ బాబుతో కాసేపు చదివిపించడం అయిపోయిన తర్వాత పూజ అండి. పూజ అయిపోయిన తర్వాత ఇక ఈరోజు నైట్ డిన్నర్ మాకు బాబు ఏమో రైస్ సాంబార్ తినేసాడు. పాప నేను మా హస్బెండ్ ఫ్రూట్సే అండి నైట్. ఇంకా కుదిరితే మ్యాక్సిమం చేస్తానండి. ఓ రోజు వద్దు హెవీగా ఉందంటే ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్. పండు నా అది కొంచెం చప్పగా ఉందండి, అందుకే మమ్మీ చక్కెర ఏమని చెప్పింది. మళ్ళీ దాని మీద చక్కెర స్ప్రింకిల్ చేసి ఇచ్చాను. మమ్మీ బాగుంది మమ్మీ, జ్యూస్ చేస్తావా రేపు అని అడుగుతుంది ఇక్కడ. జ్యూస్ చేస్తే బాగుంటుంది, ఈ పండు బాగుంటుంది మమ్మీ, చెయ్యి మమ్మీ అంటే. అంతలోపు ఇంకా బాబు చదువుకోవడం అయిపోయింది, పడుకోవడం అయిపోయింది. మా హస్బెండ్ లేట్గా వచ్చారండి. ఇంకా అతనికి కట్ చేసి చక్కెర స్ప్రింకిల్ చేసి తనకి ఇస్తున్నాను. అందరూ ఎక్కడ అక్కడ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ ఉంటుంది కదండి కిచెన్ రూము, అదంతా నైట్ పడుకునేటప్పుడు మొత్తం సామాన్ అంతా తోమి, సామాన్ అంటే కొందరికి అర్థమవుతుంది, కొందరికి అర్థం కాదు. సామాన్ అంటే కొందరు బౌల్స్, కొందరు గిన్నెలు అవన్నీ అంటారు. అవన్నీ సామాన్ అంతా క్లీన్ చేసి బౌల్స్ అన్నీ తోమేసి మళ్ళీ స్టవ్ అంతా కడిగేసి, రోజు రొటీన్ అండి ఇది నాకు పడుకునేటప్పుడు. ఇదంతా స్టవ్ క్లీన్ చేసి పైన బండలు తుడిచేసి అదంతా క్లీన్ చేసి డెటాలు కొంచెం వంట సోడా లిక్విడ్ వేయండి. అస్సలు చిన్న బొద్దింకలు అలాంటివి ఏవి రావండి. స్టవ్ అంతా క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత సింక్ దగ్గర కూడా అండి కొంచెం వేడి నీళ్ళు, వంట సోడా, వెనిగర్ కర్పూరం వేసి పెట్టండి. అస్సలు చిన్న చిన్న బొద్దింకలు అస్సలు రానే రావండి, అసలు ఎలాంటి పురుగులు రావు. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు. ఇక క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత నాప్కిన్స్ ఉంటాయి కదండి, ఆ రోజు డే అంతా నా వాడిన నాప్కిన్స్ అవి కూడా సోప్ పెట్టేసి సబ్బు పెట్టి ఉతికి బయట ఆరేస్తాను. అలాగా అక్కడ మనీ ప్లాంట్స్ ఉన్నాయి కదండి, వాటికి కూడా వాటర్ టూ డేస్కి ఒకసారి వాటర్ చేంజ్ చేస్తానండి. అదంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇలా ఉందండి స్టవ్ రూమ్ మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఇక అయిపోయిందండి ఈ రోజుతో పని అయిపోయిందని చెప్పేసి అమ్మయ్య అని లైట్లు ఆఫ్ చేసి నేను పడుకునేసరికి eleven ten thirty maximum ten thirty అండి. ఓకే అండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe to my channel. Thank you for watching.